అప్పుడప్పుడు నేను ఒక సంఘానికి వెళ్ళినప్పుడు ఒక ప్రశ్న అడిగాను. అక్కడ ఏమని అడిగానంటే, అమ్మా మీరు రొట్టె ద్రాక్షారసం తీసుకుంటారంటే తీసుకుంటామండి అన్నారు. దేనికి తీసుకుంటారని అడిగితే అందులో ఒక ఆవిడ చెప్తోంది, పాపాలు క్షమించబడాలి కదండి అంది. నేను అప్పుడు అన్నాను, అమ్మా మరి బాప్తిసం ఎందుకు తీసుకున్నావమ్మా అన్నాను. మాట్లాడట్లా. మరి బైబిల్ గ్రంథంలో పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమును ఏం పొందమనుంది? బాప్తిస్మం పొందమనుంది. అంటే బాప్తిస్మం మారు మనసుతో కూడిన బాప్తిస్మమును తీసుకుంటే నీ పాపం క్షమించబడుతుంది కదా. అంటే వారం వారం ఫ్రెష్గా పాపాలు క్షమింపజేసుకుని మళ్ళీ ఫ్రెష్గా కొత్త ఖాతా ఓపెన్ చేస్తావా? రొట్టె ద్రాక్షారసం అనేది పాపక్షమాపణ కోసం అని అనలేదు దేవుడు. దేనికోసం అన్నాడు తెలుసా? నా మరణమును జ్ఞాపకము చేసుకున్నట్టుకు. దేని జ్ఞాపకం చేసుకోవాలి? నన్ను జ్ఞాపకము చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏంటి నన్ను జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆయన మరణమును ప్రచురించాలి. రొట్టె ద్రాక్ష రసం తీసుకునే ప్రతివాడు చేయవలసినటువంటి యోగ్యత బాధ్యత ఏంటట? ఆయన మరణమును మనం అందరం ఏం చేయాలి? ప్రచురించాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అయ్యో, సువార్తను ప్రకటింపకపోయిన ఎడల మాకు శ్రమ, సువార్తను ప్రకటింపవలసిన భారము మా మీద మోపబడి ఉన్నది. గనుక రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ, నువ్వు ఎప్పుడు తీసుకుంటే అప్పుడు సువార్త పని కోసం ఏం చేస్తున్నాను, యోగ్యత నాకుందా లేదా అని పరీక్షించుకుని బలలో చేయి ముంచాలి.